తిందాం బావా. తీస్తారా దీన్ని ఇట్లా?
హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి ఫ్రైడేకి ముందు రోజు ఇది క్లీనింగ్ అన్నమాట. సో ఇది నాలుగవ శుక్రవారం, అంటే శ్రావణంలో వచ్చే లాస్ట్ వీక్. సో నేను ఏ విధంగా ఇంట్లో పూజ చేసుకున్నా అనేది అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది థర్స్డే అన్నమాట. థర్స్డే రోజు నైటే నేను ఇంకా తినడం అయిన తర్వాత ఫ్రైడేకి ముందు రోజు క్లీన్ చేసుకుంటున్నాను. మార్నింగ్ క్లీన్ చేయాలంటే కాస్త లేట్ అవుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను నైటే గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసి ఫ్లోర్లన్నీ కూడా ఊడ్చేసుకొని తూడ్చేసుకుంటాను. లేవగానే ఇంకా స్నానం చేసి పూజ చేయడం ఉంటుంది, వాకిట్లో ముగ్గులు వేయడం అట్లాంటివి ఉంటాయి కదా. ఇంకా మార్నింగ్ వర్క్స్ మార్నింగే చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా నేనైతే floor cleanings and gas stove అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మనం మార్నింగే నైట్ గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవడం వల్ల మనకి మార్నింగ్ పనులు చాలా వరకు తగ్గిపోతాయి. సో ఎక్కువ వర్క్స్ చేసేది ఉండదన్నమాట. అండ్ ఆ తర్వాత వచ్చేసి అయితే ఇంకా నైటే మనం ఫ్లోర్ క్లీన్ చేసుకోవడం వల్ల కూడా, అంటే పిల్లలు పడుకుంటారు కదా, మళ్ళీ మార్నింగ్ లేవరు కాబట్టి మనం నైటే క్లీన్ చేసుకోవడం బెటర్ అని చెప్పి నేనైతే ఈరోజు ఇప్పుడు అంటే ఒక రోజు ముందే ఇంకా ఫ్లోర్స్ అండ్ గ్యాస్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేను ఇప్పుడు వర్క్స్ చేసుకునేసరికి అప్పటికే ఇంకా పిల్లలు పడుకోలేదన్నమాట. సో వాళ్ళు మెలకు ఉన్నప్పుడే క్లీన్ చేసేస్తే వాళ్ళు పడుకుంటారు కదా, సో అట్లా అని చెప్పి ఇప్పుడు నైట్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. సో ఎంతమంది ఎలా పూజ చేసుకున్నారు లాస్ట్ ఫైనల్ డే అనేది షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎర్లీ మార్నింగే లేవాలి కాబట్టి ఇంకా నేనైతే 5:30కి అట్లా లేచాను అన్నమాట. ఇంకా లేచేసి ఇంకా పూజ చేస్తూ ఉండగా వీడియో తీయడం అవ్వలేదు, అందుకోసమే ఇంకా డైరెక్ట్గా పూజ చేసేసి అమ్మవారికి ప్రసాదం కూడా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు. సో నేను అమ్మవారికి ఎలా ప్రిపేర్ చేశాను నైవేద్యం అనేది కూడా షేర్ చేస్తాను సింపుల్గా. సో నేనైతే ఇంకా దీపాలన్నీ కూడా తోమేసుకున్నాను. దీపాలన్నీ కూడా తోమేసి అమ్మవారి ఫోటో అంతా కూడా క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకొని గంధం బొట్లు ఇవన్నీ కూడా దేవుడికి మంచిగా పెట్టి హారతి అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా అయితే నేను ఫ్రైడే రోజు లాస్ట్ డే అయితే పూజ చేసుకున్నా. అండ్ నేను మొన్న మీకు ఆన్లైన్లో చూపించాను కదా, అంటే నార్మల్గా ఇది తీసుకున్నాను దూద్బత్తి పెట్టేది. ఆ తీసుకున్న రోజు అయితే నేను పెట్టలేదన్నమాట. అండ్ ఈరోజు ఇంకా దూద్బత్తి అయితే పెడతాను. ఇదే కాదు ప్రతిరోజు కూడా నేను, అంటే ప్రతిరోజు అని కాదు, మండే, థర్స్డే అండ్ ఫ్రైడే రోజు ఇల్లంతా కూడా సాంబ్రాణి వేసుకుంటాను దూద్బత్తితో అని చెప్పాను కదా. సో ఇది విధంగా మనకి మంచిగా యూజ్ అవుతుంది అని చెప్పి తీసుకున్నా ఫ్రెండ్స్. మనకి ఇంకా ఎలాంటి అంటే గాలి రాకుండా, గాలి వచ్చినా కూడా బయట పోకుండా ఇట్లా ఉంటుంది కదా. సో అట్లా మంచిగా యూజ్ అయింది. అందులో పెడితే మనకి ఆ హోల్స్ నుంచి అనేది మనకి స్మోక్ అయితే వస్తుంది అన్నమాట. ఇట్లా మొత్తం కూడా మనం నార్మల్గా హ్యాండ్తో పట్టుకొని ఇల్లు మొత్తం కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంది, మీకు కూడా హెల్ప్ అవుతుందని షేర్ చేస్తున్నాను. కావాలంటే కామెంట్ చేయండి, లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తా ఫ్రెండ్స్. సో మళ్ళీ మనకి మన బడ్జెట్లోనే, తక్కువ బడ్జెట్లోనే మనకి వచ్చేసింది అన్నమాట. అండ్ ఇప్పుడు ఇంకా బియ్యం పెట్టేస్తున్నాను, అమ్మవారికి నైవేద్యం ప్రిపేర్ చేసుకుంటా ఫస్ట్. ఇంకా లాస్టే కాబట్టి కంపల్సరీగా అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. సో ఇంకా ఇప్పుడైతే అమ్మవారికి నైవేద్యం పెడుతూ ఫస్ట్ అయితే స్టవ్కి బొట్లు పెట్టుకొని ఆ తర్వాత ఇంకా అమ్మవారికి నైవేద్యం అయితే నేను చేస్తానన్నమాట. సో ఇంకో పక్క అయితే నేను రెగ్యులర్గా తీసుకునే హాట్ వాటర్ పెట్టుకున్నాను. ఈ పక్క వచ్చేసి అయితే ఇంకా అమ్మవారికి నేను నైవేద్యం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అన్నమాట. ఇంకా దీపాలు ముట్టించేసి ఇల్లంతా సాంబ్రాణి వేసుకుంటే అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇలా దీపాలు ముట్టించుకుంటే ఇంట్లో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అండ్ పీస్ ఆఫ్ మైండ్ అనిపిస్తుంది అన్నమాట. దీపాలు ముట్టించడం, సాంబ్రాణి వేసుకోవడం ఇదంతా అయిపోయింది. ఇల్లు మొత్తం ఇంట్లో అంతా కూడా సాంబ్రాణి వేసాను. అండ్ ఇంకొక పక్క హాట్ వాటర్ పెడుతూ ఒక పక్క అమ్మవారికి నైవేద్యం ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇంకా దీపాలు పెడితే ఇంట్లో నిజంగా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అన్నమాట. మనకి ఏదైనా డల్గా అనిపించినప్పుడు సాంబ్రాణి ఇల్లంతా వేసుకుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. సో మీరు కూడా ఇట్లానే వేస్తారా కామెంట్ చేయండి. నేను చేసే విధానం మీకు నచ్చిందా అనేది కూడా కామెంట్ చేయండి. రెగ్యులర్గా మన హాట్ వాటర్ అయితే మ్యాక్సిమం ఫాలో అయిన ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలుసు నా రెగ్యులర్ హాట్ వాటర్ ఏంటిది అనేది. సో ఇంకా హాట్ వాటర్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా నైవేద్యం అయితే అటు ఉడికేస్తుంది. హాట్ వాటర్ తాగేసిన తర్వాత నేను నైవేద్యం అయితే ఇంకా స్టార్ట్ చేస్తాను. ఇలా ఉడికిన ఇంకా ఒక పక్క నైవేద్యం పెడుతూనే ఇంకో పక్క నేను బెల్లం కూడా తురిమేసుకున్నాను. సో చాలా వీడియోస్లో చూపించాను కదా, అందుకే చూపించడం లేదని చెప్పి చూపించలేదు. అండ్ ఇంకా బెల్లం అయితే తురిమేసుకొని ఉడుకుతున్న బియ్యంలో బెల్లము కాస్తంత సాల్ట్ కూడా వేసుకున్నా. ఇవన్నీ వేసుకొని 5 to 10 minutes మంచిగా ఉడికించుకోవాలి. బియ్యంని బాగా ఉడికించుకోవాలి, అప్పుడే మనకి బెల్లం పాయసం అనేది నీట్గా మంచిగా మెత్తగా వస్తుంది అన్నమాట. ఇట్లా వేసుకుంటే ఇలా ఉడికిన తర్వాత ఇంకా మనం కాస్తంత అంటే కొంచెం బెల్లం మొత్తం బెల్లమే వేసుకొని చేసుకోవచ్చు, నార్మల్గా షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. సో నేనైతే కాస్తంత బెల్లము కొంచెం షుగర్ కూడా వేసిన, ఉడుకుతుంది ఆలోపు ఇంకా మీకు ఇది క్లియర్గా ఒకసారి చూపిద్దామని చెప్పి అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్.
సో ఇంక ఉడికిపోయింది బెల్లం అయితే. నేను ముందుగానే ఉడికేటప్పుడే బెల్లం కూడా యాడ్ చేసిన కాబట్టి ఇంకా ఓకే ఉడుకుతుంది. ఇప్పుడు ఉడికిన తర్వాత పాలు అలాగే నెయ్యి ఇవన్నీ కూడా వేసి నేను ఈ మ్యాషర్ కూడా నేను ఆన్లైన్లో తీసుకున్నా, కావాలంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తా ఫ్రెండ్స్ మీకు. మ్యాషర్తో మనం ఆలు మ్యాష్ చేసుకోవచ్చు అండ్ పాయసం కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మనకి కొంచెం లైట్గా ఉడికినా కూడా దాంతో మ్యాష్ చేసేసినాం అనుకో మంచిగా మెత్తగా అయిపోతుంది అన్నమాట ఫాస్ట్గా. చాలా బాగుంది. ఇది కూడా నాకు చాలా తక్కువ కాస్ట్లోనే వచ్చిందనమాట. అండ్ ఇంకా నేను ఇంకా దేవుడి దగ్గర అయితే నైవేద్యం పెట్టాను అమ్మవారికి. ఫస్ట్ మన ఇంట్లో పెట్టుకున్న తర్వాతే మనం ఆవుకి నైవేద్యం అయితే పెడుతున్నాను అన్నమాట. ఇప్పుడైతే ఇంకా ఆవు దగ్గరికి వెళ్తున్నాను నైవేద్యం తీసుకొని. సో లాస్ట్ ఫ్రైడే కాబట్టి కంపల్సరీగా అమ్మవారికి నైవేద్యం పెడితేనే బెటర్ అన్నమాట. సో అందుకే నేను ఇంకా అమ్మవారికి ఇప్పుడు మళ్ళీ పూజ చేస్తూ ఇంకా దేవుడి దగ్గర నైవేద్యం పెట్టిన తర్వాత ఇంకా అమ్మవారికి అయితే ఇంకా ఆవు దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టి హారతి ఇచ్చిన తర్వాత నైవేద్యం అయితే పెడతానన్నమాట. అండ్ ఈ విధంగా అయితే నేను లాస్ట్ ఫ్రైడే రోజు సింపుల్గా ఇంట్లోనే ఇలా పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో మరి మీరు ఎట్లా చేసుకున్నారు ఈ లాస్ట్ ఫ్రైడే పూజ అనేది కూడా షేర్ చేయండి. ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నా. సో ఇంకా ఈరోజు అయితే నేను సాంబార్ చేయాలనుకుంటున్నాను. నేను ఏమేమి చేస్తున్నాను అనేది కూడా షేర్ చేస్తాను ఫ్రెండ్స్. సింపుల్గా సాంబార్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అందులో కాస్తంత ఉప్పు, కారం, పసుపు వేసేసి ఇంకా పప్పునైతే ఉడికించుకున్నాను. ఇంకా పక్కన పెట్టేసి ఇంకా సాంబార్కి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా రైస్ అయితే పెట్టిన, రైస్ పెట్టేసాను. అటు ఉడికిపోతుంది, ఇటు పప్పు కూడా అయిపోయింది. ఉప్పు కారం వేసి చింతపండు వేసి కలిపి పెట్టిన. అట్లాగే ఇంకా వెజిటబుల్స్ కూడా కట్ చేసి పెట్టుకొని తాలింపు అయితే పెట్టేసుకున్నాను అన్నమాట. ఇంకా చాలా వీడియోస్లో చూసాం కదా, ఇంకా మళ్ళీ ఇలానా అని చూపిస్తారేమో అనుకొని ఇంకా నేను షేర్ చేయలేదు. నార్మల్గా ఇంకా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసి తాలింపు పెట్టేసి కాస్తంత అంటే మనం కొంచెం పులుపు ఎక్కువ తింటే చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది అన్నమాట. ఈ విధంగా ఫుడ్ అయితే ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా తినేసి వర్క్స్ అన్నీ కూడా చేసేసుకొని కాస్త రిలాక్స్ అయ్యే టైంలో ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో మా చేనులో నుండి తేనె తీసుకొచ్చాడనమాట మా హస్బెండ్. ఇది వచ్చేసి చాలా టేస్ట్గా ఉంది, హెల్దీ మనకి, అంటే అంత మంచిగా ప్యూర్ హనీ అయితే దొరకదు కదా. సో ఇదైతే ఈరోజు తీసుకొచ్చాడన్నమాట. సో మనం ఇది మైదాలా కూడా వాడుకోవచ్చు. అంటే మనం ఏమంటారు, ఏదైనా హోల్ అట్లా ఉన్నట్టయితే ఇది వాడుకుంటారు కదా, సో అట్లా అన్నమాట. సో నేనైతే ప్యూర్ హనీ కదా, కాస్తంత నేను రెగ్యులర్గా ఎవ్రీడే మార్నింగ్ తాగొచ్చని ఒక చిన్న డబ్బీలో పెట్టేసుకున్నాను, మిగతా అదంతా తినేసాను అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి డిన్నర్ అన్నమాట. డిన్నర్లోకి అయితే నేను ఈరోజు రైస్ పెట్టాను అండ్ టమాటా చారు ప్రిపేర్ చేస్తున్నాను. ఎట్లా చేసింది అనేది చెప్తాను, మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్టీ అయితే ఎక్సలెంట్, అసలు చెప్పకండి. ఒక్కసారి అంటే ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకుంటారు.
బట్ మనకు వచ్చిన స్టైల్లో మనం చేసుకుంటే బాగుంటుంది కదా. సో ఇట్లా ఒక్కసారి ట్రై చేయండి, బాగుంటుంది. సో ఇంకా కాస్తంత ఆయిల్, అల్లం పేస్ట్, కొబ్బరి పొడి అండ్ ధనియాలు రెండు కలిపి ఇంకా మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా మిక్సీ పట్టేసుకొని తాలింపు పెట్టేసుకొని టమాటాలు కూడా వేసి అందులో ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసి కాస్తంత ఇంట్లో ప్రిపేర్ చేసిన ధనియా పౌడర్ కూడా వేసేసాను. ఆ తర్వాత ఇంకో పక్క సేమియా కూడా ప్రిపేర్ చేసిన. సేమియా ఎంత ఎంత ఎక్సలెంట్ అయిందంటే అసలు మాటల్లో చెప్పలేమన్నమాట, అంత బాగా అయింది. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. కాస్తంత ముందుగా ఒక గంజి అయితే పెట్టేసుకొని ఆ తర్వాత అందులో కాస్తంత నెయ్యి వేసి ఇంకా మనం నార్మల్గా ఎప్పుడైనా సరే సేమియా చేసినప్పుడు తక్కువ అంటే తక్కువ క్వాంటిటీ తీసుకోవాలా, ఎక్కువ తీసుకున్నాం అనుకో అంత టేస్ట్గా రాదు. ఎప్పుడైనా తక్కువ సేమియాతోనే ఎక్కువ పాయసం చేయాలా, బాగుంటుంది అన్నమాట. ఇంకా సేమియాను కూడా వేయించేసుకొని అందులో ఇంకా పాలు, కొంచెం అంత వాటర్ కూడా వేసి షుగర్ కూడా యాడ్ చేసేసి ఇంకా మంచిగా ఉడికించుకున్న తర్వాత నెయ్యి, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా వేస్తే సేమియా అనేది చాలా టేస్టీగా వస్తుంది అన్నమాట. ఒక పక్క సేమియా చేస్తూ ఇంకో పక్క నేను టమాటా కర్రీ రెండు ఒకేసారి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ స్టవ్ పై సేమియా, ఆ స్టవ్ పై టమాటా కర్రీ అన్నమాట. సో నేను ఇట్లా ప్రిపేర్ చేసుకున్నాను ఈ ఫ్రైడే రోజు అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసి ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో అలాగే ఇప్పుడు సేమియా అయితే ఎప్పుడైనా సరే సేమియాని మనం ముందుగా వేసి పాలు అస్సలు పోయొద్దు. ఫస్ట్ మనం పాలను మరిగించుకున్న తర్వాతే మనము షుగర్ అలాగే సేమియా అనేది యాడ్ చేయాలి. అప్పుడే పాయసం అనేది చిక్కబడకుండా ఉంటుంది. ఎప్పుడైనా సరే పాలల్లో షుగర్ వేసి అస్సలు ఉడికించొద్దు. అట్లా ఉడికిస్తే పాలు విరిగిపోతాయి అన్నమాట. విరిగిపోయి టేస్ట్ కూడా పోతుంది. ఫస్ట్ పాలు వేసి పాలల్లో మరీ చిక్కటి పాలు కూడా తీసుకోవద్దు, లైట్గా వాటర్ వేసుకోవాలి, బాగుంటుంది. సో ఇంకా పాలల్లో కాస్త సేమియాను ఉడికించిన తర్వాతే పాలల్లో సాల్ట్ వేస్తే ఓకే, బట్ షుగర్ అయితే మనం సేమియా వేసిన వెంటనే అస్సలు కూడా వేయొద్దు, ఎందుకంటే సేమియా అంత టేస్టీ రాదన్నమాట. టమాటా కర్రీలో కాస్తంత ఫ్రై అంటే కొంచెం మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకోవాలా సరిపడా. 5 to 10 minutes medium ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకుంటే టమాటా చారు అయితే రెడీ అయిపోతుంది. చాలా ఎక్సలెంట్ అన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి. రోటీలో కూడా మస్తు వస్తుంది. వేడి వేడి అన్నంలోకి తింటే ఆహా ఎంత బాగుంటుందో. మీకు స్పెషల్ వీడియోలు కావాలంటే చెప్పండి, నేనైతే షూర్ చేస్తాను. అండ్ ఇంకా సేమియా అయితే ఉడుకుతుంది. కాస్తంత సేమియా ఉడికిన తర్వాత షుగర్ యాడ్ చేశాను. షుగర్ యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఉడికించుకోవాలా. ఇట్లా ఉడికిన తర్వాత అటు ఉడికిపోతూ అటు సేమియా ఉడుకుతుంది. అండ్ ఇప్పుడు ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ అయితే నెయ్యిలో వేయిస్తున్నాను అన్నమాట. యాక్చువల్లీ ముందే వేయించుకోవాలా, ఇంకా రెండు ఒకేసారి చేసేసరికి నాకు కన్ఫ్యూజ్ అయిపోయింది. సరే తర్వాత వేద్దాంలే లాస్ట్లో అని చెప్పేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే ఇంకా నెయ్యిలో మంచిగా బాదామ్స్ లేవు, ఓన్లీ కిస్మిస్ అండ్ కాజు అయితే కట్ చేసుకొని, కిస్మిస్లు అయితే కట్ చేయలేదు, నార్మల్గా కాజులు కట్ చేసేసుకున్నాను. మంచిగా అవి వేగిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా సేమియాలో కూడా స్టవ్ ఆఫ్, మళ్ళీ ఉడికించొద్దు డ్రై ఫ్రూట్స్ వేసాక, ఇంకా సేమియాలో కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మంచి బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. సేమియాని మీరు కూడా ఇట్లా వేసుకోండి, చాలా ఎమ్మీగా అయ్యింది ఫ్రెండ్స్. బాయ్.